అందరికీ నమస్కారం అండి. రెండేళ్ల ప్రశాంత్ని భుజం మీద వేసుకొని జోకొడుతున్నాడతను. తలుపు వద్ద శబ్దమై అటు తిరిగి చూశాడు. భయంగా తల వంచుకొని నిలబడిందామె. రాగిరిజా పిలిచాడు పినాకపాణి. తలెత్తి అతని వైపు చూసి మళ్ళీ తలదించుకుంది. కానీ అక్కడి నుండి కదల్లేదు. అంతకు ముందు రోజు గుడిలో నిరాడంబరంగా జరిగిన వారి వివాహానికి సూచనగా ఆమె మెడలో పసుపు తాడు కనిపిస్తోంది. పాపేది? అడిగాడు. బేలగా చూసింది అతని వైపు. పాప ఎక్కడుంది? అర్థం కాని భయం మనసంతా ఆవరించగా పమిట కొంగు చుట్టూ కప్పుకొని నిస్తేజంగా నిలబడి కిందికి చూస్తూ సమాధానమిచ్చింది. పక్క గదిలో ఉంది. నాలుగు నెలల పసిపాప పడుకోవాల్సింది పక్క గదిలో కాదు, అమ్మ పక్కన. ప్రశాంత్ని ప్రేమగా నిమురుతూ అన్నాడు. వెళ్ళి పాపం తీసుకురా. ఆనందం ముప్పిరిగొనగా ఆశ్చర్యంతో చూసింది అతని వైపు. నేను వెళ్ళి తీసుకురానా? తలుపు వైపు వస్తూ అన్నాడు. నేను తీసుకొస్తాను. ఒక్క అంగలో వెళ్ళి నిద్రపోతున్న పాపం తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టింది. గాఢ నిద్రలోకి వెళ్ళిన ప్రశాంత్ని కూడా మంచం మీద పడుకోబెట్టాడు పినాకపాణి. ఇద్దరికీ దుప్పటి కప్పాడు. పాప పేరు అంజని కదూ? అవును. నువ్వు కూడా పడుకో, రేపు ఉదయమే మన ప్రయాణం. మౌనంగా ఉన్న ఆమె వైపు చూస్తూ అన్నాడు. అతను తన వైపు చూడగానే కొంగు చుట్టూ లాక్కొని మంచం పక్కనున్న కుర్చీలో ఒదిగి కూర్చుంది. చుట్టూ తిరిగి మంచం అటువైపుకి వచ్చి పిల్లలిద్దరినీ కొద్దిగా పక్కకి జరిపి ఆమెని పడుకోమన్నట్లుగా చూశాడు. బేలగా నిస్సహాయంగా అతని వైపు చూసింది. ఎందుకలా భయపడుతున్నావు నన్ను చూసి? ఆమె నుండి సమాధానం రాలేదు. వైవాహిక జీవితంలోని మాధుర్యాన్ని నేను నా భార్యతోనూ నువ్వు నీ భర్తతోనూ చవిచూశామండానికి ఈ పిల్లలిద్దరూ సాక్షి. నాకు నా భార్య తరచుగా ఎలా గుర్తుకొస్తుందో నీకు నీ భర్త అంతే అని నేను అర్థం చేసుకోగలను. గాఢంగా విశ్వసించాడు పినాకపాణి. ఒక్క నిమిషం మౌనంగా పిల్లల వైపు చూస్తూ ఉండిపోయాడు. ప్రశాంత్ తల్లి ప్రేమని కూడా పొందాలన్న ఆశతో రెండో పెళ్లికి అంగీకరించాను. అయితే నేను పెళ్లి చేసుకునే ఆమెకు కూడా ఇది రెండో పెళ్ళి అయి ఉండాలని, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అదే పరిస్థితిలో ఉన్న ఆమె భార్య కావాలని పట్టుబట్టాను. తల వంచుకొని అతని మాటలు వింటుందామె.
నిన్న గుళ్ళో పెళ్లి జరుగుతున్నప్పుడే అనిపించింది అయిష్టతతో నువ్వు ఈ పెళ్లికి అంగీకరించావని. తలెత్తి అతని వైపు చూసింది. పిల్లల్ని చూస్తూ మాట్లాడుతున్న పినాకపాణి కూడా కొద్దిగా తల తిప్పి ఆమె వైపు చూశాడు. నన్ను పరాయి మనిషిగా భావించి భయంతో నువ్వు కాలం గడపనవసరం లేదు. బయోలాజికల్ నీడ్స్ కోసం మాత్రమే మన పెళ్లి జరగలేదు. బాబుకి అమ్మ ప్రేమ, పాపకి నాన్న ఆదరణ అందించడానికి ఈ పెళ్లి జరిగిందని మనస్ఫూర్తిగా అనుకుందాం. మనకి ఒకరిపై ఒకరికి సంపూర్ణ విశ్వాసం కలిగినప్పుడు, పరస్పర అవగాహన ఏర్పడినప్పుడు ఆత్మబంధంతో కూడిన కలయిక జరుగుతుంది. అది కూడా ఇద్దరము ఇష్టపడినప్పుడే. సింహం బోన్లో ప్రవేశించిన మేకపిల్లలా నన్ను చూసి భయపడుతున్నావని ఇదంతా చెప్తున్నాను. చాలా పొద్దుపోయింది, నిద్రపో. ప్రశాంత్ పక్కన చోటు చేసుకొని పడుకున్న పినాకపాణి మరు నిమిషంలో గాఢ నిద్రలోకి మునిగిపోయాడు. నిశ్చలంగా కూర్చుందామె. ఈ వివాహం నిశ్చయమైనప్పటి నుండి అర్థం కాని ఆవేదనతో కల్లోలంగా ఉన్న ఆమె మనసు కొద్దిగా స్థిమితపడింది. ప్రశాంత్ని మృదువుగా స్పృశించి కనిపించని దైవానికి నమస్కరించింది. పరమేశ్వరా, ఈ బాబుని నా కన్నబిడ్డగా స్వీకరించి ఆదరించగల మానసిక శక్తిని, అనురాగాన్ని నాకు ప్రసాదించు. నిద్రలో లేచి ఏడుస్తున్న అంజనిని సముదాయిస్తుంది గిరిజ. గబాల్న నిద్రలేచాడు పినాకపాణి. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. నువ్వింకా పడుకోలేదా అంటూ లేచి బెడ్ లైట్ వేసి ట్యూబ్లైట్ ఆఫ్ చేశాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూస్తూ నిల్చుండిపోయాడు. పాప ఆకలి తీరాక మంచం మీద పడుకోబెట్టింది గిరిజ. ఎంతసేపని అలా కూర్చుంటావు, పడుకో అన్నాడు పినాకపాణి. అలాగే కూర్చుండిపోయిందామె ఆ రాత్రి. మర్నాడు ఉదయం మరో గంటలో బయలుదేరతాం చెప్పాడు పినాకపాణి మామగారితో. నాలుగు రోజులుండి వెళ్ళండి బాబు, కళ్ళజోడు తీసి పక్కన పెడుతూ అన్నాడాయన. ఇవాళ వెళ్ళాలి, మరోసారి వస్తాం అన్నాడు పినాకపాణి. పాప మా దగ్గరే ఉంటుంది బాబు, ఈ నాలుగు నెలల నుండి బాగా మాలిమైంది. పాపని మాతో తీసుకెళతాం. పాప తల్లితో ఉంటేనే బాగుంటుంది. గిరిజ నా భార్య అయిన క్షణంలోనే పాప కూడా నా బిడ్డే. అంజనిని కంటికి రెప్పలా చూసుకుంటాను, సరేనా అన్నాడు పినాకపాణి. గిరిజ తండ్రితో పాటు లోపల గదిలో ఈ సంభాషణ వింటున్న గిరిజ తల్లి కూడా కృతజ్ఞతాభావంతో అతనికి మనసులోనే నమస్కరించి వారిని సాగనంపారు. గత జీవితం తాలూకు తీపి గుర్తులు బాధిస్తున్నా తమలోని ఉదాసీనత, నిరాసక్తత ఎదుటి వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు గిరిజ, పినాకపాణి.
ప్రశాంత్, అంజని ఒకరికొకరు బాగా అలవాటయ్యారు. ప్రశాంత్ మొదట్లో ఆమె వద్దకి రాకపోయినా ఆమె తన ఆలనా పాలనా చూడడం వల్ల ఆమె కనుల్లో వర్షించే అపార మాతృమమతకి వసుడయ్యాడు. గిరిజను అమ్మ అని పిలవడం అలవాటయింది. పినాకపాణి, గిరిజ పిల్లలిద్దరితో శ్రీశైలం యాత్ర చేసి వచ్చారు. ఆ తర్వాత పినాకపాణి తల్లిదండ్రులు పల్లె నుండి వచ్చారు. ప్రశాంత్ ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండడం, గిరిజకి చేరువ కావడం పినాకపాణి తల్లి గ్రహించింది. మనవడికి ఏ లోటు జరగడం లేదని అర్థం చేసుకుని మనసులో ఆనందపడింది. తమ వివాహం కుదిర్చింది వారే అయినా తనంటే అత్తగారికి గల చిన్న చూపుని గిరిజ అర్థం చేసుకుంది. పాపని ఆమె పరాయి పిల్లగా చూడ్డం, తన నెత్తి పొడుస్తూ మాట్లాడడం గ్రహించి మౌనంగా ఉండిపోయింది. తల్లి మాటలు విన్న పినాకపాణి పట్టించుకోవద్దన్నట్లుగా గిరిజకి సైగ చేసి ధైర్యం చెబుతున్నట్లుగా ఆమె చేతిని స్పృశించాడు. ఆ రాత్రి ఆమెతో అన్నాడు నెమ్మదిగా, అమ్మ మనసు చాలా మంచిది. కానీ ఇలాంటి సంఘటన ఆమె గతంలో చూడలేదు కాబట్టి అలా అంటోంది. సమస్యని మన వైపు నుండి కాకుండా ఎదుటి మనిషి వైపు నుండి ఆలోచించడం అలవాటు చేసుకుంటే ఏ కలతలు ఉండవు. కొంతకాలం తర్వాత అమ్మే అర్థం చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది. అమ్మ మాటలకి నువ్వు బాధపడొద్దు. కన్నతల్లిని బాధించకుండా, కట్టుకున్న భార్య నొచ్చుకోకుండా ఊరడింపుగా మాట్లాడుతున్న అతన్ని చూసి హాయిగా నవ్విందామె. నాలుగు రోజులుండి అతని తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత ఆ వేళ ఉదయం లేవడంతోనే గిరిజ ఉదాసీనంగా ఉంది. ఇంట్లో పనులు చేస్తూనే నిస్సత్తువగా ఉంది. గుక్కపట్టి ఏడుస్తున్న పాపని, బాత్రూంలో నీళ్లతో ఆడుకుంటున్న ప్రశాంత్ని గమనించే స్థితిలో లేదు. పాపని ఎత్తుకొని బాత్రూంలో నీళ్లు పారబోస్తున్న శబ్దం వినిపించి ప్రశాంత్ని తీసుకొని బెడ్రూంలోకి వెళ్ళాడు. గోడవైపు తిరిగి ముడుచుకొని పడుకుందామె. గిరిజా, ఒంట్లో బావుండలేదా? అనునయంగా అడుగుతూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఏడ్చి ఏడ్చి చారికలు కట్టిందామె ముఖం. ఏమైంది? ఏడుస్తున్నావెందుకు? లాలనగా అడిగాడు. ఉద్ధృతంగా రోదిస్తుందామె. గిరిజని చూసి అంజని ఏడుపు లంకించుకుంది. ప్రశాంత్ బిక్కమొహం పెట్టాడు. పిల్లల్ని సముదాయిస్తూ మౌనంగా ఊరుకుండిపోయాడు పినాకపాణి. ఏడ్చి ఏడ్చి నిస్త్రాణగా అయిన గిరిజని కొద్దిగా మంచినీళ్లు తాగు అంటూ మంచినీళ్లు పట్టాడు. ఆ తర్వాత పాల గ్లాస్ చేతికిస్తే నెమ్మదిగా తాగింది.
నిన్నెవరైనా ఏమైనా అన్నారా? ఏడుస్తున్నావెందుకు? ఆమె ఏడుపు కొంచెం తగ్గిన తర్వాత అడిగాడు పినాకపాణి. మీ అమ్మని నాన్నని చూడాలనుందా? అతని వైపు చూసిందామె. స్నేహపూర్వకంగా ఉన్నాయి అతని చూపులు. ఈవేళ ఈవేళ శ్రీరామ్ చనిపోయిన రోజు. ఆమె కళ్ళల్లో నీళ్లు బికినాయి. పినాకపాణికి బోధపడింది ఆమె రోదనకి కారణమేమిటో. తాను తండ్రిని కాబోతున్నాను అన్న వార్త తెలిసి శ్రీరామ్ సంబరపడిన వైనము, ఆ మర్నాడే అతను ప్రమాదంలో ఎలా మరణించింది, తన ఆత్మహత్యా ప్రయత్నం, తల్లిదండ్రులు అడ్డుకోవడం, పాప పుట్టడం మధ్య మధ్యలో ఏడుస్తూ చెప్పింది. ఆమె పినాకపాణితో ఇంతసేపు మాట్లాడడం ఇదే మొదటిసారి. ఆమె వేదన తీరి సంభాళించుకునే వరకు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. మన ఇద్దరి గత జీవితానుభవాలు ఒకటే. కానీ వీళ్ళిద్దరి కోసం మనం ఆనందంగా ఉండాలి, ధైర్యం చెబుతున్నట్లుగా అన్నాడు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు అతను. వంట చేసి పిల్లలకి స్నానం చేయించాడు. అంజనికి సెర్లాక్ పెట్టి ప్రశాంత్కి అన్నం తినిపించాడు. మనం గత నెలలో శ్రీశైలం వెళ్ళాం కదా. మనం అక్కడికి చేరిన రోజున మా పెళ్లి రోజు. క్రితం ఏడాది అదే రోజున అదే చోట లలిత, నేను, ప్రశాంత్ ముగ్గురం ఉత్సాహంగా తిరిగాం. కానీ ఈ ఏడాది మా పెళ్లి రోజున ఆమె జ్ఞాపకాలే మిగిలాయి. పిల్లల్ని నిద్రపుచ్చుతూ అన్నాడు పినాకపాణి. ఇద్దరూ మౌనంగా ఎవరి ఆలోచనల్లో వారుండిపోయారు. గిరిజ తండ్రొచ్చి గిరిజ పొలం మీద వచ్చిన పంట డబ్బు పినాకపాణికి అందించాడు. దాన్ని సుతారంగా తిరస్కరిస్తూ, గిరిజ పేరు మీద బ్యాంకుకి వేయండి అన్నాడు. అతని వ్యక్తిత్వానికి గిరిజ సంసారం చూసి తృప్తిగా నిట్టూర్చి చేసేది లేక తిరిగి వెళ్ళిపోయాడాయన. ఉగాది పండగొచ్చింది. ఆ రోజు ఉదయం ప్రశాంత్కి అంజనికి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. కలకల్లాడుతున్న వాళ్ళిద్దరినీ చూసి దిష్టి తగులుతుందేమో అని భయం వేసి ఉప్పు నీటితో దిష్టి తీస్తున్న ఆమెని చూసి పినాకపాణికి నవ్వొచ్చింది. నువ్వు కూడా కొత్త చీర కట్టుకో, వంటగదిలో చేరి అల్లరి చేస్తున్న పిల్లల్ని ముందు గదిలోకి తీసుకెళుతూ అన్నాడు. తను చెప్పినా కూడా ఆ రోజు కొత్త బట్టలు ధరించని భార్యని చూసి గాఢంగా నిశ్వసించాడతను. గిరిజ మనసులోని ఒంటరితనాన్ని, నిరాసక్తతని, భయాన్ని ఎలా పోగొట్టాలో అర్థం కాలేదతనికి. కాలమే కొన్ని సమస్యలని పరిష్కరించగలదు. అనుమానాలని, అపోహలని, భయాలని, సందిగ్ధాలని కాలమే నివృత్తి చేస్తుంది. ఒక సాయంత్రం పినాకపాణి ఆఫీసు నుండి వస్తూనే అతను చకచకా సూట్ కేసులో బట్టలు సర్దుకున్నాడు.
గిరిజ ఇచ్చిన కాఫీ తాగుతూ, ఆఫీస్ పని మీద అర్జెంటుగా బెంగళూరు వెళుతున్నాను. తిరిగొచ్చేటప్పటికి వారం పడుతుంది. వీళ్ళిద్దరితో నువ్వు ఒక్కదానివి ఉండగలవా? భయంగా చూసింది గిరిజ. పోనీ మీ నాన్నని పిలిపించినా నీకు తోడుగా ఉండడానికి? వద్దన్నట్లుగా తలూపింది. బయలుదేరే ముందు చెక్కు మీద సంతకం చేసిస్తూ, డబ్బు అవసరమైతే చెయ్యి అన్నాడు. అడ్రస్ ఉన్న కార్డు తీసి టేబుల్ మీద పెడుతూ, అక్కడ నేను ఈ నంబర్లో ఉంటాను, అవసరమైతే ఫోన్ చెయ్యి. పిల్లల్ని ముద్దు పెట్టుకొని బయలుదేరిన అతని వెనకే గేటు వరకు నడుస్తూ అంది గిరిజ. జాగ్రత్తగా వెళ్ళిరండి. అలాగే. వారం రోజుల తర్వాత పినాకపాణి తిరిగి వచ్చేటప్పటికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. జ్వరంతో నీరసించి మంచానికి అతుక్కుపోయి ఉన్నాడు ప్రశాంత్. పక్కనే ఉన్న టేబుల్ మీద ప్రిస్క్రిప్షన్, మందు సీసాలు ఉన్నాయి. నాలుగు రోజుల నుండి జ్వరం. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను. ఈ పూట కొద్దిగా పర్వాలేదు చెప్పింది గిరిజ. నిశ్శబ్దంగా స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళుతున్న అతన్ని హతాశురాలై చూసింది గిరిజ. భర్త ఏమంటాడో అని భయం, దుఃఖం పొర్లుకొచ్చింది ఆమెకి. కింద ఆడుకుంటున్న పాపని ఎత్తుకొని కనుల వెంట నీరు కారుతూ ఉండగా చాలాసేపు అలాగే కూర్చుండిపోయింది. స్నానం చేసొచ్చి ప్రిస్క్రిప్షన్ చూశాడు పినాకపాణి. గిరిజ నోట్ చేసిన టెంపరేచర్ వివరాలు చూశాడు. నిద్రపోతున్న ప్రశాంత్ని ప్రేమగా స్పృశించాడు. అంజనిని ఎత్తుకొని గుండెలకి హత్తుకున్నాడు. కేరింతలు కొట్టింది పాప. మా ఇద్దరికీ ఆకలవుతుంది, ఏమైనా పెట్టవు అన్నాడు. మనసు కాస్త కుదుట పడగా జుట్టు ముడివేసుకుంటూ త్వర త్వరగా వంటగదిలోకి నడిచింది. పది నిమిషాల తర్వాత అతను టిఫిన్ తింటూ ఉండగా అన్నది గిరిజ. ఫోన్ చేస్తే మీరు కంగారు పడతారని చేయలేదు. మౌనంగా ఆమె వైపు చూశాడు. మీరు వెళ్ళాక ఇద్దరూ బెంగ పెట్టుకున్నారు, బాగా విసిగించారు. ప్రశాంత్ నీళ్ల తొట్టెలో దిగి అల్లరి చేస్తుంటే కేకలు వేశాను. మర్నాటికే జ్వరం తెచ్చుకున్నాడు. ఆమె వైపే చూస్తున్నాడు కానీ మాటా పలుకు లేదు. నిస్సత్తువుగా కింద కూర్చుండిపోయిందామె. అతను ఊళ్ళో లేని సమయంలో ప్రశాంత్కి జ్వరం రావడం, వచ్చాక అతను మౌనంగా ఉండడం ఆమెని కలతకి గురిచేసింది. చేతులు కడుక్కొని పాపని ఎత్తుకొనొచ్చి ఆమె పక్కన కింద కూర్చున్నాడు. మీరు మీరు నన్ను అనుమానిస్తున్నారా? తల పక్కకి తిప్పుకుంటూ అంది. నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించినట్లే. చిన్నపిల్లలకి జ్వరం రావడం మామూలే. నువ్వెలా ఉన్నావో ఒక్కసారి అద్దంలో చూసుకో. అన్నం తిని సరిగ్గా నిద్రపోయి ఎన్ని రోజులైంది?
చెదిరిన ఆమె ముంగురులు సరిచేస్తూ అన్నాడు. వచ్చినప్పటి నుంచి మౌనంగా ఉంటే కోపం వచ్చిందనుకున్నాను మెల్లగా అన్నది. ఓ అదా నవ్వాడతను. ప్రయాణం చేసి వచ్చాను. ఆ చేతులతో పిల్లల్ని ఎత్తుకోకూడదని వెంటనే స్నానం చేశాను. ప్రశాంత్కి వచ్చిన జ్వరం గురించి నువ్వు సంజాయిషీ చెప్తుంటే ఆశ్చర్యం అనిపించింది. అతని మాటలకు రిలీఫ్గా అనిపించింది ఆమెకి. రెండు రోజుల్లో పూర్తిగా కోలుకున్నాడు ప్రశాంత్. రేపు ఉదయం గుడికి వెళదామా? ఆ రాత్రి భోజనాలయ్యాక అన్నది. తలూపాడు అంగీకార సూచకంగా. మర్నాడు గుడికి బయలుదేరేటప్పుడు తలస్నానం చేసి కొత్త చీర కట్టుకుంది. ఆమెని చూసి బావుంది అన్నాడు. బుట్ట తీసుకొని ఇటువైపు తిరిగిన గిరిజ పొడుగాటి జుట్టు కొసలు పాపని ఎత్తుకోబోతున్న పినాకపాణి ముఖానికి తగిలాయి. బావుంది అన్నాడు మళ్ళీ. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది గిరిజ. మొన్న ప్రశాంత్కి జ్వరం వచ్చినప్పుడు చాలా భయంగా అనిపించింది. జ్వరం తగ్గాక గుడికొస్తామని వేడుకున్నాను. దైవదర్శనమయ్యాక మెట్ల మీద కూర్చొని పిల్లల్ని ముద్దు చేస్తూ అన్నది గిరిజ. ఆదివారం సాయంత్రం. గిరిజా! పిల్లలకి స్నానాలు చేయించి ముస్తాబు చేస్తున్న గిరిజ వెనక్కి తిరిగి చూసింది. నీకు నీకింకా పిల్లలు కావాలనుందా? నాకు ఈ ఇద్దరు పిల్లలు చాలు. మీకేమైనా కావాలనుందా? ప్రశాంతికి తల దువ్వుతూ హాస్యంగా అంది. నాకు కూడా ఇద్దరూ చాలు నవ్వుతూ జవాబిచ్చాడు. ఆ రాత్రి బెడ్రూంలో గిరిజ, చెప్పండి. నిశ్శబ్దంగా ఉన్న అతని వైపు చూసింది. ఈ ఇద్దరూ చాలన్నావు కదా, నేను వాసెక్టమీ చేయించుకుంటాను, నువ్వు అంగీకరిస్తే. తలదించుకుందామె. గిరిజ జవాబు కోసం ఎదురు చూస్తున్నాడతను. కొద్ది నిమిషాల తర్వాత అంగీకార సూచకంగా తలూపింది. లేచొచ్చి ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె అరచేతులని ఇష్టంగా తన ముఖానికి తాకించుకున్నాడు క్షణకాలం. సన్నగా వణికిందామె. నెమ్మదిగా చేతులు వదిలాడు. పడుకో అన్నాడు వెళ్ళి కుర్చీలో కూర్చొని ఏదో పుస్తకం చదవడానికి ఉపక్రమిస్తూ. నాలుగు వారాల తర్వాత ఆ రాత్రి ఇద్దరు పిల్లల అమ్మా నాన్నలకు ఆత్మబంధంతో కూడిన తొలి సమాగమం. వారి సమాగమనానికి సేతువైన ఆ చిన్నారులిద్దరూ ఆదమరిచి నిద్రిస్తూ ఉండగా గదిలో వారికి కొద్ది దూరంగా ఆ దంపతులిరువురు ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు, కరిగిపోయారు, కలిసిపోయారు. ఇదండి ఈరోజు కథ.
మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.